Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు ఆదివారము, స్పెషల్ ఆదివారము, మట్టల ఆదివారము, పామ్ సండే అనగా ప్రభువైన యేసుక్రీస్తు బేతనియా బేత్పగే నుంచి యెరూషలేము గాడిద మీద ప్రయాణం చేసినటువంటి దినము కనుక ఇది పామ్ సండే. మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దాదాపుగా ఈ ఆదివారం నుండి రేపు ఆదివారం వరకు కూడా ప్రత్యేకమైన దినాలు. ఆ దినాలలో ఈరోజు ఆయన గాడిద మీద యెరూషలేము ప్రయాణం చేశారు. పరిశుద్ధ సోమవారం, పరిశుద్ధ మంగళవారం, పరిశుద్ధ బుధవారం, గురువారం, అలాగే మంచి శుక్రవారం ప్రభు సిలువేయబడిన రోజు, ఆదివారం పునరుద్ధానమైన రోజు, మరలా నెక్స్ట్ ఆదివారం. కనుక ఈ యొక్క ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంది. దేవుని యొక్క వాక్యములో యోహాను సువార్త 12వ అధ్యాయము 12వ వచనము, బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొని పోయి, జయము, ప్రభు పేరట ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేశారు. హోసన్నా హోసన్నా అని, దావీదు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని. మరి దినము అనేక మంది ఈత మట్టలను పట్టుకొని, ఖర్జూర మట్టలు పట్టుకొని మరి చక్కగా దారి పొడుగుతా ప్రభువుని చక్కగా ఊరేగించినట్లుగా మనం చూస్తున్నాం. ఇందులో కొన్ని గుంపులు ఉన్నాయి. దాదాపుగా ఒక 7 గుంపుల గురించి నేను మీ ముందుంచాలని ఆశిస్తున్నా. మొదటి గుంపు శిష్యుల గుంపు. వీరు చదువు లేని వారు, కష్టపడి పనిచేసుకొని బ్రతికేవారు. వీరు ప్రభుతో ఉన్నవారు, 3.5 సంవత్సరాలు స్నేహం కలిగిన వారు. ప్రభు సహవాసంలో వారు నేర్చుకున్నది ఏమిటో తెలుసా? విధేయత. ఆయన మీతో చెప్పినది చేయుడి. గార్ధబమును అంటే గాడిదను తోలుకొని రండి అని యేసయ్య శిష్యులతో చెప్పారు. వారు అలాగు చేశారు. ఎందుకు అని గాని దేనికి అని గాని ప్రభువుని అడగలేదు. ప్రభు చెప్పినట్లు ఆయన మాటకు లోబడి ఎవరు చేస్తారో వారే ఆయనకి నిజమైన శిష్యులు. ప్రభు శిష్యులు ప్రభు చెప్పినట్లుగా చేశారు. గార్ధబము యజమానుడు శిష్యులు చెప్పినట్లు చేశారు. అలాగే ప్రభు చెప్పినట్లు దైవ సేవకులు చేయాలి, దైవ సేవకులు చెప్పినట్లు సంఘము చేయాలి. అది విధేయత, అది ఆశీర్వాదం అనేది. ఎందుకు చెయ్యాలి, దేనికి చెయ్యాలి, అలా ఒక సేవకుడు చెప్పినప్పుడు అనకుండా ఉంటే దేవుని కార్యాన్ని అనగా విధేయత కలిగిన వారిగా ఉండాలి విశ్వాసులు అనేవాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండోది దానకర్తల గుంపు.
అనగా గాడిదిచ్చిన ఆయన, యేసయ్యకి గాడిదిచ్చిన ఆయన దానకర్త. ప్రభువునికి ఎప్పుడు ఏది కావాలో దానిని ఇచ్చేవారు చాలా మంది దేవుని బిడ్డలు అలా ఇస్తున్నారు. కనుక ప్రభు 5,000 మందికి ఆహారం పెట్టే సమయంలో రొట్టులు చేపలు ఇచ్చాడు ఒక బాలుడు. అతను ఒక దానకర్త. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దానకర్తల గుంపులో అతని పేరు చేర్చబడినది. మరి యేసయ్య చనిపోయినప్పుడు సమాధి చేయబడడానికి అరిమతయియ యోసేపు సమాధి, తాను తవ్వించుకున్న సమాధి తనిచ్చేశాడు. ఆయన ఒక దానకర్త. అలాగే దేవుని వెంబడించేవారు, ఆయన నమ్మేవారు, విశ్వాసులు, దేవుని సేవకులు ప్రభు చెప్పినట్లుగా మన రాబడి అంతటిలో 10వ భాగము ఆయనకి ఇవ్వాలి. అంత మాత్రమే కాకుండా బైబిల్ గ్రంథంలో ఉంది, మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 5వ వచనములో, యెహోవాకు ప్రతిష్టముగా హృదయపూర్వకముగా ఇచ్చువారు ఎవరైనా మీలో ఉన్నారా, మనలో ఉన్నారా అన్నట్లుగా. కనుక దేవుని సేవకి ఏది ఏ సందర్భంలో కావాలో సంఘము గమనించాలి. సంఘానికి ఏ సమయంలో ఏ వస్తువు కావాలి, నిజంగా ఆ సమయానికి ఒక దానకర్త లేచి అది ఇచ్చాడనుకోండి, వారి పేరున దేవుని పరిచర్య ఎంత కొనసాగుద్ది. అవసరం లేనప్పుడు ఇచ్చే కంటే మనము సంఘములో ఏ అవసరం ఉందో అవసరంలో ఇచ్చినప్పుడు ఎంత దేవుని పని జరుగుతుంది. కనుక ఈరోజు మీరు కూడా దానకర్తలుగా మారాలి, దేవుని పరిచర్యలో మారాలి. కనుక దేవుని సన్నిధిలో మనకు కొన్ని కొన్ని పరికరాలు కావాలి. లేదు రేపు సండే స్కూల్ కార్యక్రమాలు ఉన్నాయి, వాటికి కొన్ని కావాలి. వాటికి ముందుకు వచ్చే వారందరినీ ఏమంటామంటే దానకర్తలు అని అంటాం. ఇంకో గుంపు ఉంది, ప్రభువుని గౌరవించిన గుంపు. శిష్యులు గాడిదపై బట్టలు వేసి గౌరవించారు. అక్కడున్న జనసమూహం అయితే త్రోవంతటిలో దారి పొడుగుత బట్టలు పరిచి ప్రభువును గౌరవించారు. శిష్యులు వేసిన గుడ్డలపై ప్రభు కూర్చున్నారు. దారిలో పరిచిన బట్టలపై గార్ధబము నడిచింది. బట్టలు వేయుట ప్రభువునకు గౌరవం, ప్రభువును బట్టి గాడిదకు గౌరవం వచ్చింది. కనుక ప్రభుతో ఉన్నప్పుడే పాపులమైన మనకు గౌరవం. ఆయన మనతో మనలో లేని ఎడల గౌరవము అనేది ఉండదు, మనం జీరో అయిపోతాం, ఏమీ విలువ లేనట్లే. కనుక ఈ ఉదయకాలమందు మీకు గౌరవం కావాలి అంటే ప్రభువుని వెంబడించాలి, ప్రభులో మీరు ఉండాలి. ఉంటే ఆటోమేటిక్గా దేవుడు గుర్తింపు, ఓ గౌరవం అనేది మీకు ఇస్తాడు. ఇంకా ఆ రోజున పాటలు పాడిన గుంపు, దావీదు కుమారుడా నీకు జయము అని ముందు నడుస్తున్నవారు, వెనక వెంబడిస్తున్న వారు దావీదు రాజా హోసన్నా హోసన్నా అని జయమని పాడారు. ఈ గుంపు ప్రభువునకు స్వాగతం పలుకుతున్నారు. యెరూషలేమునకు రండి ప్రభువా అని ఆహ్వానిస్తున్నారు. వీరు ప్రభువుని రమ్మని పిలిచే గుంపు, ఆయనని రక్షకునిగా అంగీకరించే గుంపు. ఇది దేవుని మహింపరిచే మహిమ గుంపు. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కని పాటలు పాడి దేవునిని ఘనపరిచిన గుంపు. వీరికి వీరి హృదయంలో ప్రభుపై ఎంత గౌరవమున్నదో ప్రభు వారి సంతోషంతో యెరూషలేము తోడుకుని వెళ్ళారు. అలాగే మనం కూడా ప్రభువుని ప్రేమించాలి, గౌరవించాలి. మన హృదయంలోనికి, మన గృహాల్లోనికి, ముఖ్యంగా మన దేవాలయంలోనికి తీసుకొని రావాలి. చక్కని పాటలతో, చక్కని కీర్తనలతో వారు ఎలా పాడి ప్రభుని మహింపరిచారో మనం కూడా అలాగే పాడి ప్రభుని మహింపరచాలి. అలాగే పగవారి గుంపు ప్రజలు ఈ విధంగా ప్రభువుని స్తుతిస్తున్నారు కదా, కీర్తనలు పాడుతున్నారు కదా, పాటలు పాడుతున్నారు కదా. స్వాగత సమూహం చూసి ఈ లోక నాయకులు ప్రభుపై పగ ఎక్కువైపోయింది. జయోత్సాహంలో పాల్గొనిన వారు పరలోకమునకు భూలోకమునకు జయమని పాడుతున్నారు. పరలోకమునకు భూలోకమునకు వీళ్ళు బంధుత్వం కలిపేస్తున్నారు. చాలా గొప్ప సంబంధం. క్రిస్మస్ రోజునేమో దూతల పాటలు పాడి ఆ ప్రభుని మహింపరిచారు. ఆ పాటలు విన్న నాయకులు ఆ రోజు ఎక్కువ కోపం కలిగి దేవాలయంలో కేకలు వేచున్న చిన్నపిల్లలను చూసి కోపంతో మండిపడ్డారు. ఆ రోజేమో దేవదూతలు పాడారు, ఈ రోజేమో అందరూ కూడా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ పాడేసరికి నాయకులు కట చాలా ఎక్కువ కోపం వచ్చేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాడు కూడా ఉన్నారు ఆ గుంపులో. రెండోది, ఏసైని అవమానించిన గుంపు ఉన్నారు ఈరోజు. ప్రభు పుట్టిన మొదలుకొని బాప్టిజం పొందే వరకు, బాప్టిజం నుంచి ఈరోజు జయోత్సవంతో యెరూషలేములో ప్రవేశించే వరకు, సిలువ శ్రమను మొదలుకొని మరలా తిరిగి లేచే వరకు యేసైని అవమానపరిచిన వారు అనేక గుంపులుగా చాలా మంది ఉన్నారు. చివరిగా అవహేళన చేసిన వారు చాలా మంది ఉన్నారు. కనుక మారని దొంగ నరకంలోకి అందుకే వెళ్ళాడు. మారిన వారందరూ, మారిన దొంగ పరదేశంలో ప్రవేశించాడు. మరి మీరు అవహేళన చేస్తారా? మారని దొంగలాగా ఉంటారా? హేళన చేసే గుంపులు ఉంటారా? లేదా మారిన దొంగ చక్కగా ప్రభువుని అంగీకరించిన వారిలాగా మీరుంటారా ఈ స్పెషల్ డే సండే రోజున? ఇక జయించిన వారి గుంపు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యేసయ్య ముందు న్యాయస్థానం కనబడుతుంది, శిలువ కనబడుతుంది, మరణం కనబడుతుంది, సమాధి నిలవబడి ఉన్నది. ఈ సమయంలోనే ప్రభు శుక్రవారం జరగబో కార్యక్రమాలన్నీ కనబడుతున్నాయి. ఈ ఆదివారం అన్ని అపవాది క్రియలే కనబడుతున్నాయి. పరిశుద్ధ వారము జయధ్వనులు చేసిన వారే, శుక్రవారం సిలువేయమని కేకలు వేస్తున్న వారే. ఎంతమంది ఎన్ని కేకలు వేసినా జయము ప్రభుదే. ఈ జయము మనందరికీ కూడా దొరుకునుగాక. కనుక జ్ఞాపకం చేసుకోండి, యేసయ్య శిష్యులు నెంబర్ 1 ఆయన చెప్పినట్లు చేసి జయము పొందారు. మనం కూడా ఆయనకు లోబడి ఆయన చెప్పింది మనం చేద్దాం. నెంబర్ 2, ప్రభువును అన్ని దిక్కుల నుండి శ్రమలు కమ్ముకున్నాయి. అయినను ఆయన శ్రమలన్నిటినీ లెక్క చేయక వాటిని నెట్టివేసుకుంటూ వెళ్ళాడు. అలాగే మనకు కూడా శ్రమలు ఎదురవుతాయి. వాటిని లెక్క చేయకుండా వాటిని నెట్టివేసుకొని ప్రభువుని మార్గదర్శకంగా పెట్టుకొని ఈ ఉదయకాలం మందు ప్రభువే మీకు మార్గదర్శి, ఆయన పెట్టుకొని మీరు ముందుకు నడవలసిందిగా తెలియచేస్తున్నా. ఎన్ని కష్టాలున్నా యేసయ్య నెమ్మదిగా, సమాధానంగా, శాంతిరాజుగా స్వారీ చేసి వెళ్ళిన విధంగా మనం ఎన్ని శ్రమలున్నా మనశ్శాంతిని, సమాధానమును కలిగి ఉందాము. ప్రభువారు ఒక జయము పొందుటే కాదు, అనేక మార్లు జయం పొందిన విధముగా మనకు జయం పొందాలని కృప చూపిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ యొక్క ఈ ప్రత్యేకమైన సండేలో ప్రభు కొన్ని గుంపులు కలిగి ఉన్నారు. మీరు ఏ గుంపును కలిగి ఉన్నారు? జయించే గుంపుగా ఉంటారా? అవమానించే గుంపుగా ఉంటారా? పగవారి గుంపుగా ఉంటారా? పాటలు పాడి ప్రభువుని మహింపరిచే గుంపుగా ఉంటారా? ప్రభువుని ఎప్పుడు ప్రతి మాటలో గౌరవించే గుంపుగా ఉంటారా? దానకత్తల గుంపుగా ఉంటారా? లేక మొదటిగా శిష్యుల గుంపుగా ఉంటారా? చెప్పింది చేసేవారుగా ఉంటారా? చక్కగా ఈ గుంపుల్లో కొన్ని విషయాల్లో మీరుండి ప్రభువుని మహింపరచండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ మట్టల ఆదివారం, ఈ పామ్ సండే రోజు మీరు బేతనియా బేత్బెగే అనే ఒక గ్రామం 3 కిలోమీటర్లు ఇంచుమించుగా అక్కడ నుండి యెరూషలేములోకి ఆ జయోత్సాహంతో ప్రవేశించారు. ప్రభువా, మీకే వందనాలు, స్తోత్రాలు. మీరు మానవులకి విడుదల ఇవ్వడానికి యెరూషలేము వెళుతున్నారు. శుక్రవారం మరణించడానికి రెడీ అవుతున్నారు. మీ కళ్ళ ముందు అన్నీ కనబడుతున్నాయి. ఆయన జయించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రమలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా, అవమానాలున్నా, హేళనలున్నా, కానీ మరో గుంపు మీ పక్కనుంది. మాట వినే గుంపు ఉంది, దానకత్తల గుంపు ఉంది, జయధ్వనులు చేసే గుంపు ఉంది, పాటలు పాడే గుంపు ఉంది. అయ్యా, నిజంగా వాళ్ళ ప్రోత్సాహం ప్రభు ఎప్పుడూ కూడా మీ మాట వినేవారు ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక మేము కూడా ఆ గుంపులో ఈ ఉదయకాలం మందు జాయిన్ అయి మీకు సేవలో ప్రభు దానకర్తలుగా, పాటలు పాడేవారుగా, మాట వినేవారుగా, మిమ్మల్ని ఘనపరిచేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రత్యేకమైన సండే రోజు అందరికి ప్రత్యేకమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలు దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదముతో నింపి ఈ రోజు జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా మీరే దీవించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ దినం ప్రభు మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక. ఆమేన్.